యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం నుండి పాతగుట్ట వరకు 2,50,00,000 రూపాయల నిధులతో బీటీ రోడ్డు పనులను, 3 కోట్ల రూపాయలతో సైడ్ డ్రైనేజీ పనులను ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య ప్రారంభించారు. ఈ సందర్భంగా జేసీబీ ఎక్కి ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య స్వయంగా జేసీబీ నడుపుతూ పనులను ప్రారంభించారు. అదేవిధంగా నిత్యం అదే దారిలో నడిచే టాంగా కార్మికుల కల నెరవేరుతున్న సందర్భంలో టాంగా ఎక్కి నడిపారు.
నా మీద నమ్మకంతో నన్ను గెలిపించారు కాబట్టి నేను పనిచేయడానికి ఉన్న ఈ పాతగుట్ట రోడ్డు సుమారు ఎస్సీ గారు ఎన్ని నెలలు కంప్లీట్ చేస్తే ఎన్ని నెలలకు సమయం ఉంటుంది? మనకు 3 నెలలు మనకు అందిస్తున్నందుకు ఏ గారికి తప్పట్లు కొట్టాలి. ఒకసారి మా ఏ గారు చాలా కప్పాయి ఎస్సీ వాళ్ళు నన్ను నమ్మిరు, నేను నిన్ను నమ్మినా, అవునా కదా? ఎంబడి చేయించే బాధ్యత. ఎందుకంటే మా ప్రెస్ మిత్రులు మా మీలో అంగరంగ వైభవంగా పాత గుట్టకు మళ్ళా పాతకాలు వచ్చే విధంగా తీసుకుపోయే బాధ్యత నాది. ఇంకేమైనా కింద డెవలప్మెంట్ కార్యక్రమాలు కానీ ఇంకా రెండో విడత ఇందిరమ్మ ఇల్లు కూడా మళ్ళీ శాంక్షన్ చేయబోతున్నాం. మొన్న ఇచ్చినటువంటి 150-200 ఇల్లు మన కమిషనర్ కూడా నిజంగా చాలా చాకచక్యంగా ఎప్పటికప్పుడు పలు పనులు నా దృష్టికి తీసుకొచ్చి తొందరగా చేస్తుంది. కాబట్టి మీ మీ వార్డులలో ఇంకా ఏమైనా ఎలిజిబుల్ ఉంటే ఇందిరమ్మ ఇల్లు కానీ అవసరమైతే రేషన్ కార్డులు కూడా 10 ఏళ్ళు ఇయ్యనటువంటి రేషన్ కార్డులు మనం ఇచ్చినాం. 10 ఏళ్ళు ఇయ్యనటువంటి ఇంకా అభివృద్ధిలో కూడా దూసుకుపోతున్నాం. కాకపోతే గత 10 ఏళ్ళుగా వాళ్ళు చేసిన విధ్వంసం, వాళ్ళు చేసిన అప్పులు తప్పుల వల్ల కొంత పనులు నత్తనడక నడిచే తప్ప పనులలో ఎక్కడ కూడా ఆగే ముచ్చట్లేదు. ఆలేరును మీ అందరి సహకారంతో తెలంగాణలో మొదటి దశలో నిలబెట్టే బాధ్యత నేను తీసుకుంటున్నాను. ఇవాళ మన గౌరవ కలెక్టర్ కానీ, ఆర్డీఓ కానీ, జేసీ కానీ, ఇక్కడ ఉన్నటువంటి కమిషనర్లు, ఎండిఓలు, ఎంఆర్ఓలు చాకచక్కగా పనిచేసి 3700 ఇందిరమ్మ ఇళ్ళు వస్తే తెలంగాణలో రెండో దశలో ఉన్నాం. తెలంగాణలో రెండో ప్లేస్ ఉన్నాం. అంటే ఏ రకంగా మన అధికారులు, మన నాయకులు సమన్వయం చేసి ముందుకు తీసుకుపోతున్నారు. ఇందిరమ్మ విషయంలో కులం చూస్తలేం, మతం చూస్తలేం, పార్టీ చూస్తలేం. ఎవరు నిజంగా నిరుపేదైతే వాళ్ళకి ఇస్తున్నాం. రెండో దశలో ఎవరైతే ఎలిజిబుల్ ఉంటారో వాళ్ళకి ఇస్తున్నాం. అభివృద్ధిలో మనం ఎక్కడ కూడా వెనుకడుగేసే అలవాటు లేదు, అలా చేసే ఉద్దేశం కూడా లేదు. కాబట్టి ఏదైతే ప్రజలు నమ్మకంగా మా బిడ్డ వస్తే అభివృద్ధి జరుగుతున్న నమ్మకంతో మీరు గెలిపించారు కాబట్టి ఆ నమ్మకంగా పనిచేయడానికి ముందుకు పోతా. యాదగిరిగుట్టకు మళ్ళీ పూర్వం తెచ్చి ఇక్కడ వెళ్ళాక మా పెద్దకు చెప్పారు, ఒక రౌండ్ సర్కిల్తో పాటు ఇక్కడ గతంలో పాత కమాన్ ఉండే, ఆ కమాన్ కూడా దాతల సహకారంతో ఒక ఈ రోడ్ అయిపోయిన తర్వాత మళ్ళీ 2 నెలలనే పాత కమాన్ నిర్మిస్తా అని చెప్పి మీకు మాట ఇస్తూ, ఇంకేమైనా ఉంటే మీకు 24 గంటలు అందుబాటులో ఉండి తప్పకుండా ప్రజాసేవే లక్ష్యంగా ప్రతి ఆదివారం సోమవారం మార్నింగ్ వాక్ పెట్టి సమస్యలు తెలుసుకుంటున్నాం. తెలంగాణ నిజంగా మీరు ఏ రకంగా నన్ను నమ్మి నన్ను ఎమ్మెల్యే చేసిరో ఆ నమ్మకాన్ని నిలబెట్టి ఆలేరు నియోజకవర్గానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పేరు వచ్చే విధంగా నేను కష్టపడుతున్నా. దానికి మీ అందరి సహకారం ఇంకా కూడా ఉండాలి. ఆలేరును అభివృద్ధిలో అగ్రగామిగా నిలిపి ముందుకు పోవాలని తెలియజేస్తూ, దయచేసి ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్లు కానీ ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కానీ ఈ రోడ్ విషయంలో ఎడల్పు విషయంలో కొంత తక్కువ ఉంది కాబట్టి ఎక్కడికక్కడ స్వచ్ఛందంగా వాళ్ళే సెట్ బ్యాక్ కావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీరు ఎంత తొందరగా సెట్ బ్యాక్ అయితే అంత తొందర రోడ్ కంప్లీట్ చేస్తాం. మీరు వెనకడ పోవడం వల్ల మీరు ఏం నష్టపోరు. ఇక్కడ ఎక్కువ రద్దీ పెరిగి భక్తులకు ఈజీ యాక్సెస్ ఉండి మనకే గిరాకీ పెరుగుతుంది, షాపులు నడుస్తాయి. కాబట్టి ఈ రోడ్ వెడల్పులో కొంత మీరంతా కూడా సహకరించి ఎక్కడికక్కడ సెట్ బ్యాక్ అయితే మన ఎస్సీ గారు కూడా 2 నెలల్లో కంప్లీట్ చేస్తున్నారు. ఎప్పటికెప్పుడు వారం 10 రోజులకు నేను వచ్చి అవసరమైతే స్థానికంగా క్వాలిటీ విషయంలో కానీ వర్క్ విషయంలో కాంప్రమైజ్ కాకుండా యారిపిల్ల రోడ్డు మా సీసకృష్ణ అంటున్నాడు, పరిశాన్ అవుతుండు అన్న, నేను ఎప్పుడు చూడలేక ఇంత దొడ్డు రోడ్డు వేసామంటే మనం ఉన్న రోజులు కాదు, మనం పోయినా రోడ్డు యాడ్ చేయాలని చెప్పి మా కృష్ణ కూడా చెప్పడం జరిగింది. అందుకే ఇక్కడ మా తమ్ముడు అనిల్ కూడా బాధ్యత ఉంది కాబట్టి, మధుకర్ కూడా కొంత బాధ్యత ఉంటుంది కాబట్టి ఈ రోడ్డును అందంగా నాణ్యతగా త్వరితగతిన కంప్లీట్ చేసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఇంకా ఈ రోడ్డు తర్వాత ఇక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాలను, అక్కడ ఉన్నటువంటి చెరువును కూడా అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో ముందుకు పోతున్నాం. గతంలో ఎండాకాలం వస్తే మనకు నీళ్ళ సమస్యలు వచ్చేది, ఈ లాడ్జింగ్లలో బోర్లు పోయిపోయేది. మీ అందరి ఆశయంతో పెద్దలు అపర భగీరథులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సహకారంతో 3 సార్లు మనం చెరువు నింపుకోగలిగినాం. ఇప్పుడు కూడా వర్షాలు ఎండకపోతే వచ్చే నెల మళ్ళా ఆలేరు నియోజకవర్గంలో అన్ని చెరువులు, గుట్ట ఉన్నటువంటి 3 చెరువులు కూడా నింపి నీళ్ల సమస్య లేని విధంగా తీసుకొస్తా అని చెప్పి మాటిస్తూ ఇంకా 2-3 కార్యక్రమాలు ఉన్నాయి. గొర్రెకొండలో సర్దార్ సర్వాయి పాపన్న ఇంకే రకంగా హంగులతోటి అభివృద్ధి కావాలను తీసుకుపోతా. దీంట్లో పార్టీలకు అతీతంగా ఇప్పుడు మా మిత్రులు సిపిఐ వాళ్ళు సహకరించినట్టుగా బీజేపీ వాళ్ళు కానీ, టీఆర్ఎస్ వాళ్ళు కానీ, టీడీపీ వాళ్ళు కూడా సహకరించి అభివృద్ధిలో ముందుకు రారి. ఎలక్షన్లు వచ్చినప్పుడు ఎవ్వరు జెండాలు పట్టురు కానీ గుట్ట అభివృద్ధి విషయంలో, ఆలేరు అభివృద్ధి విషయంలో నాకు సూచనలు ఇవ్వండి, సలహాలు ఇవ్వండి, ఇట్లా పోదామంటే తప్పకుండా నేను అందరి ఆలోచనలకు అనుగుణంగా పనిచేయడానికే మీ బిడ్డగా వచ్చారు కాబట్టి తప్పకుండా ఆలేరు అన్ని విధాల అభివృద్ధికి సహకరిద్దామని చెప్పి మళ్ళొక్కసారి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తూ, దీనికి సహకరించిన మా అధికారులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుస్తున్నా. జై.